అలాగే ఉమ్మిది.
సందర్భంగా అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనందరికీ తెలిసిన విషయమే, పెద్దలందరూ కూడా వివరంగా చెప్పారు అనేక రకాలైనటువంటి అంశాలు. మరి స్వదేశీ ఉద్యమంలో భాగంగా ఆ రోజున మరి ఈ యొక్క చేనేత రంగాన్ని, చేనేత కార్మికుల్ని ముందుకు ప్రోత్సహించినటువంటి సందర్భాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక వారసత్వంగా మనందరం కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే మన నియోజకవర్గంలో మరి ఎక్కువగా చేనేత రంగానికి సంబంధించినటువంటి ఎక్కువగా ఈ జిల్లాలోనే ఎక్కువగా ఉంటూ చాలా సంతోషకరంగా అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో మనందరం కూడా చూసాం. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు కూడా మన పెడన నియోజకవర్గంలో, పెడన పట్టణంలో జరిగింది. నాకు తెలిసి ఇదే వార్డు అనుకుంటే ఇక్కడే కుటుంబం మొత్తం కూడా అప్పులు బాధ తాళలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన చాలా దురదృష్టమైనటువంటి సంఘటన మరి పెడన పట్టణంలో జరగడం ఆ రోజున మనందరి మనసుల్ని కలిసివేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే మరి గతంలో అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే సొసైటీలు ఉన్నాయో వాటి ద్వారా మరి ఎటువంటి బకాయిలు పెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ సొసైటీ ద్వారా మరి పెద్దలు చెప్పినట్టు గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, థ్రిఫ్ట్ ఫండ్ కానివ్వండి, మార్కెటింగ్ విషయం కానివ్వండి, ఇతరత్ర అనేక అంశాల్లో మరి చేనేత రంగాన్ని ముందుకు తీసుకెళ్లి వారందరినీ కూడా ఆదుకోవడం మనందరం కూడా చూసాం. మరి వారందరూ కూడా ఎంత కష్టపడితే దానికి అనుగుణంగా వాళ్ళందరికీ కూడా సొసైటీ ద్వారా యాభై వేలు, అరవై వేలు లేదా లక్ష రూపాయలు వారు కష్టపడిన దానికి తగిన విధంగా ఆ రోజు అమౌంట్ అనేది వారు రావడం మనందరం కూడా చూసాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏదైతే ప్రభుత్వం ఉందో నేత నేస్తం పేరుతోటి ప్రజలందరినీ కూడా మోసం చేసి మరి ఆ ఒక్క స్కీమ్ నే కేవలం బడ్జెట్ లో కూడా నూట తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు అని చెప్పేసి ఓన్లీ నేత నేత నేస్తం మాత్రమే ఆ యొక్క సంక్షేమ కార్యక్రమం కేటాయించి మరి మిగతా ఏదైతే సబ్సిడీలు ఉంటాయో వాటన్నిటిని కూడా ఆపేయటం వల్ల ఈరోజు సొసైటీలన్నీ కూడా మూతపడే స్థాయికి రావటం మనందరం కూడా చూసాం. మరి నేత నేస్తం అన్నా కూడా ఏదన్నా పర్ఫెక్ట్ ఇంప్లిమెంట్ చేశారంటే అది కూడా లేదు. ఎక్కడైతే మరి వారి పార్టీకి సంబంధించినట్టు కండువాలు వేసుకుంటే వారికి మాత్రమే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని చెప్పారు. ఇందాక వేణుగోపాలరావు గారు కూడా చెప్పారు, గతంలో అనేక రకాలుగా మరి తెలుగుదేశం పార్టీ వారు కానివ్వండి, జనసేనకు సంబంధించిన వారు కానీ, బీజేపీకి సంబంధించిన వారు కానివ్వండి, ఎవరైనా ఉంటే వారందరినీ కూడా మరి ఏదో ఒక కారణాల చేత వాళ్ళందరినీ కూడా ఆ సంక్షేమ కార్యక్రమం తొలగించి వాళ్ళకి రాని కూడా చేసినటువంటి కార్యక్రమాలు మనందరం కూడా గతంలో చూసాం. కానీ ఈసారి మీ అందరి యొక్క ఆశీస్సులతో మనందరం కూడా మరి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం మనందరం కూడా చూసాం. ప్రజల యొక్క ప్రభుత్వం ఈ రోజున నడుస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయో ప్రతి ఒక్కరికి కూడా అందుతాయని చెప్పేసి నేను హామీ ఇస్తా ఉన్నాను. తప్పకుండా మరి.